నమస్తే ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ సంగారెడ్డి జిల్లా కృష్ణారెడ్డిపేటలోని గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరా కలకలం రేపింది విద్యార్థుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని హాస్టల్ యజమాని అమీన్పూర్ పోలీసులు విచారిస్తున్నారు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ కృష్ణారెడ్డిపేట పరిధిలోని మైత్రి బిళ్ళాస్లో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరా కలకలం రేపింది విలా నెంబర్ డెబ్బై ఐదు యజమాని బండార్ మహేశ్వర్ లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ను నిర్వహిస్తున్నాడు మొత్తం ముప్పై ఐదు మంది విద్యార్థిలు ఉండగా ఆరు రూమ్లు ఉన్నాయి మొదట్లో వంటగది హాల్లో స్పై కెమెరాను ఏర్పాటు చేసిన మహేశ్వర్ గత కొద్ది రోజులుగా రోజుకో రూమ్ లో పెడుతున్నట్లు గుర్తించిన విద్యార్థినులు యాప్ ద్వారా చెక్ చేయగా ప్లగ్ సాకెట్లోనూ మరో కెమెరాను గుర్తించారు ప్రీతి అనే విద్యార్థి ఫిర్యాదు మేరకు అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నారు అమీన్పూర్ సిఏ నరేష్ దీనికి సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు స్పై కెమెరాలోని పలు చిప్పులను పరిశీలిస్తున్నట్లు తెలిపారు ఈ విషయంలో సిఆర్ నెంబర్ వన్ థర్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ యుబైఎస్ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు చెప్పారు అమీన్పూర్ పోలీస్ స్టేషన్కి లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ పటేల్ కూడా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ మిస్లో ఉన్నది ఈ హాస్టల్లో ఒక హాస్టల్ ఓనర్ అయిన మహేశ్వర్ అనే అతను హిడెన్ కెమెరా పెట్టాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో మా ఉమెన్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు సోమేశ్వరి మేడం వెళ్ళి లేడీస్ హాస్టల్లో వెరిఫై చేసినారు దాంట్లో ఇది ఒక హిడెన్ కెమెరా దొరికింది ఇది ఏంటంటే ఛార్జింగ్ అడాప్టరు దీంతో యూఎస్బీ తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు దీనిలో దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఒక కెమెరా ఉంది ఈ కెమెరాతో పాటు దీంట్లో ఒక మెమరీ కార్డ్ ఉంటుంది ఈ కార్డులో మనం ప్లెగ్కి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కెమెరా ఆన్ అయ్యి ఇది రికార్డ్ అవుతుంటుంది ఇలాంటి దీ దీంట్లో మెమరీలో రికార్డ్ అయిన తర్వాత ఈ మెమరీ కార్డ్ని మనం మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ వేసుకొని ఆ రోజు ఏం రికార్డ్ అయిందనేది చూసుకోవచ్చు ఇలాంటి దీన్ని పిల్లలు వాళ్ళ హాస్టల్లో ఫైండ్ అవుట్ చేస్తున్నారు ప్రైవేట్ హాస్టల్ ఇది దీని మీద విచారిస్తే ఆ మహేశ్వర్ అనే అతను తనే అమెజాన్లో బుక్ చేసి తెప్పించినట్టుగా తెలిసింది దీని మీద హాస్టల్ స్టూడెంట్ ఒక ప్రీతి అనే అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేశాము అతన్ని విచారిస్తున్నాం ఇప్పుడు నార్మల్గా హాస్టల్ రూమ్ లో దొరికింది అప్పటికి ఏం రికార్డ్ అవ్వలేదు రెండు మెమరీ కార్డ్స్ దొరికినాయి అది కూడా వెరిఫై చేసాము యాజ్ ఆఫ్ నవ్ అయితే రికార్డ్ అవ్వలేదు అంటే విద్యార్థులు అయితే ఎలా గుర్తించారు సార్ వాళ్ళకి డౌట్ వచ్చిందంటే వాళ్ళది కాని అడాప్టర్ ఈ రూమ్ లో ఉంది అని చెప్పి చెక్ చేసినారు చెక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అయింది వాళ్ళు ఇంకొంచెం డీప్గా వెరిఫై చేస్తే ఇందులో కెమెరా ఉన్నట్టు ఐడెంటిఫై చేసినారు ఫోన్ యాప్ ద్వారా గుర్తించామని చెప్పి విద్యార్థులు తెలిపారు ఫోన్ యాప్ ఫోన్ యాప్ అనేది పర్టికులర్గా ఎక్కడైనా హిడెన్ కెమెరా ఉంటే ఆ ప్లేస్కి వెళ్తే ఆటోమేటిక్గా అది ఫైండ్ అవుట్ చేస్తుంది దాంతో మిగిలిన హాస్టల్లో ఉన్న రూమ్స్ అన్ని వెరిఫై చేసినారు అట్లాంటిది అనేది ఇది పెట్టినప్పుడు ఆ ఫోన్ యాప్ ఐడెంటిఫై చేసింది అంతే తప్ప దాంతో దీన్ని ఐడెంటిఫై చేయలేదు ఇతను లోకల్ అమీన్పూర్ లోని కృష్ణారెడ్డి పెట్ట విలేజ్ అతను అతను ఓన్ విల్లా అది దాంట్లోనే ఎల్ఎంకి కాలేజీ ఆపోజిట్లో ఉంటుంది ఇంజనీరింగ్ కాలేజీ దాంట్లో ఉండే ఉమెన్ బీటెక్ స్టూడెంట్స్ హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంటాడు తను ప్రైవేట్ హాస్టల్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాడు